ఎండాకాలం వచ్చేసింది. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపడం మొదలుపెట్టేశాడు. వేసవిలో ఎక్కువగా దొరికే పండ్లలో మామిడి ఒకటి. దీన్ని కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని పిలుస్తారు. మామిడి పండును పచ్చడిగా, స్నాక్గా కూడా ఉపయోగిస్తారు. దీంతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. భానుడి భగభగల నుంచి ఉపశమనం కలిగించడంలో మ్యాంగో అద్భుతంగా పనిచేస్తుంది. మామిడి పండు తినడం వల్ల ఎన్నో వ్యాధులు దూరమవుతాయి. మామిడిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఆహారం త్వరగా జీర్ణమవడంలో సహాయపడుతుంది. మామిడి పండు క్యాన్సర్ నిరోధించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గించడంలో కీలక పాత్ర వహిస్తుంది. మ్యాంగో తినడం వల్ల దంత సమస్యలు కూడా దూరమవుతాయి. చిగుళ్ళ నుండి రక్తం కారడం కూడా తగ్గుతుంది. మామిడిలో ఫైబర్, విటమిన్ మరియు పెక్టిన్ వంటి సమ్మేళనాలు ఉంటాయి. దీంతో షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఇది కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తుంది. ఇది చర్మానికి నిగారింపు ఇవ్వడంతో పాటు మృదువుగా చేస్తుంది. మధుమేహాన్ని నియంత్రించడంలో కూడా మ్యాంగో సూపర్గా పనిచేస్తుంది. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మ్యాంగో తినడం వల్ల ఉదర సంబంధిత వ్యాధులు దూరం అవుతాయి. మామిడి పండు తీసుకోవడం వల్ల ఏకాగ్రతతో పాటు జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది. మామిడి పండులో టార్టారిక్ మరియు మాలిక్ యాసిడ్తో పాటు సిట్రిక్ యాసిడ్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది శరీరంలోని క్షార నిల్వను నిర్వహించడానికి సహాయపడుతుంది. మామిడి వలన జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మామిడి పండ్లలో ఉండే ఖనిజాలు గుండె జబ్బులు రాకుండా కాపాడతాయి. చర్మ సౌందర్యానికి మామిడిని మించిన పండు లేదు. మామిడి పండులో రోగనిరోధక శక్తిని పెంచే బీటా కెరోటిన్ అనే పదార్థం ఉంటుంది. మామిడి పండులో విటమిన్ సితో పాటు vitamin A, vitamin B six, vitamin K, protein, fibre, folic acid, potassium ఉంటాయి. వీటి వలన ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు దరిచేరవు.